NN News.
Jaggampeta municipality అవ్వకుండా ఆగిపోవటానికి కారణం రాజకీయ నాయకులు. ఏ రాజకీయ నాయకులు వస్తే ఆ రాజకీయ నాయకులే దాన్ని సొమ్ము చేసుకోవడం కోసం దీన్ని ఎదగకుండా ఈ జగ్గంపేట మున్సిపాలిటీ అవ్వకుండా అవితే ప్రమాదం, ఆఫీసర్లు ఎక్కువ ఉంటారు కాబట్టి దాన్ని మనకి ఫలితాలు తక్కువ కాబట్టి దాన్ని రాజకీయ నాయకులు దీన్ని మున్సిపాలిటీ అవ్వకుండా ఎప్పుడో రేగంపేట, కొత్త రేగంపేట ఇందులో కలిపితే మున్సిపాలిటీ అవ్వాలని ఎప్పుడో గతం 20 సంవత్సరాల క్రితం మున్సిపాలిటీ అవ్వచ్చింది. ఇది మున్సిపాలిటీ అవ్వకుండా దీన్ని పద్మిడి పేకుండా రాజకీయ అవ్వకుండా ఇక్కడ పబ్బాల గడవ కాబట్టి దాన్ని మున్సిపాలిటీ అవ్వకుండా ఆఫ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఎవరో తొత్తులుగా ఉంటే వాళ్ళు రోడ్ల మీద కట్టేసి, పోరంబోకు తలాలు ఉంటే పోరంబోకు తలాల్లో ఎవరో సొత్తులుగా రాజకీయ నాయకులు ఎవరు సొత్తులుగా ఉంటే వాళ్ళనే కట్టించేస్తాం. రోడ్లు అది కాకపోయినా ఖాళీ స్థలంలో కడుతున్నా ఏదన్నా అనుకుందాం, రోడ్ల మీద డ్రైనేజీ లేకుండా నీరు పోకుండా ఇల్లులు కట్టించేస్తాం. ఈ రాజకీయ నాయకులు చాలా ఘోరమైన విషయాలు నడుపుతున్నారు కాబట్టి దీన్ని వెంటనే ఖండించి ఈ పంచాయతీ వాళ్ళు దీన్ని యాక్షన్ వెంటనే తీసుకుని పంచాయతీ వాళ్ళు, మండలం వాళ్ళు, ఖచ్చితంగా మండలం వాళ్ళు పంచాయతీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని దీన్ని అదుపులో పెడతారని నేను కోరుతున్నాను.